డియర్ ఫ్రెండ్స్, ఈరోజు కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిదవ రోజు గురించి వీడియో చేస్తున్నాను. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిదవ రోజు కురుక్షేత్ర యుద్ధం యొక్క ముగింపు ఘట్టం. ఇది కౌరవ సామ్రాజ్య పతనానికి మరియు ధర్మ విజయానికి సాక్ష్యం. కర్ణుడి మరణం తర్వాత దుర్యోధనుడు దిక్కుతోచని స్థితిలో శల్యుడిని సేనాధిపతిగా చేస్తాడు. శల్యుడు మహావీరుడు, పైగా ధర్మరాజుకు మేనమామ. ఆయనను చంపటం అర్జునుడికి లేదా భీముడికి సాధ్యం కాదని కృష్ణుడు గ్రహిస్తాడు. ఎందుకంటే శల్యుడికి ఎదురుగా ఎవరైనా క్రోధంతో పోరాడితే వారి శక్తిలో సగం శల్యుడికి వచ్చేస్తుంది. అందుకే శాంతమూర్తి అయిన ధర్మరాజు శల్యుడితో తలపడతాడు. మధ్యాహ్నం సమయానికి ధర్మరాజు తన శక్తి అనే ఆయుధంతో శల్యుడిని సంహరిస్తాడు. సైన్యమంతా నశించి తన సోదరులందరూ చనిపోవడంతో దుర్యోధనుడు ఒంటరివాడైపోతాడు. ప్రాణభయంతో యుద్ధభూమి నుండి పారిపోయి ద్వైపాయన హ్రదం అనేటువంటి ఒక సరస్సులో జలస్తంభన విద్యతో మునిగి దాక్కొని ఉంటాడు. పాండవులు కృష్ణుడితో కలిసి సరస్సు వద్దకు చేరుకుని దుర్యోధనుడిని బయటకు రమ్మని సవాలు చేస్తారు. దుర్యోధనుడు బయటకు వచ్చి భీముడితో గదాయుద్ధానికి సిద్ధమవుతాడు. గాంధారి తన కంటిపాప శక్తితో దుర్యోధనుడి శరీరాన్ని వజ్ర సమానం చేస్తుంది. కానీ కృష్ణుడి మాయ వల్ల దుర్యోధనుడు తన తొడల భాగాన్ని కప్పి ఉంచుకోవడంతో ఆ భాగం మాత్రం మామూలుగానే ఉండిపోతుంది. గదాయుద్ధంలో భీముడికి దుర్యోధనుడికి మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. భీముడు ఎన్ని దెబ్బలు కొట్టినా దుర్యోధనుడు పడిపోడు. అప్పుడు కృష్ణుడు తన తొడపై కొట్టి చూపిస్తూ భీముడికి సైగ చేస్తాడు. యుద్ధనీతి ప్రకారం నాభి కింద కొట్టకూడదు. కానీ వేరే దారి లేక భీముడు తన గదతో దుర్యోధనుడి తొడల మీద బలంగా కొడతాడు.
దుర్యోధనుడు విలవిలలాడుతూ కింద పడిపోతాడు. దీంతో కురుక్షేత్ర యుద్ధం అధికారికంగా ముగుస్తుంది. యుద్ధం ముగిసిన ఆ రాత్రి అత్యంత భయంకరమైనది. కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడిని చూసిన అశ్వత్థామ పగతో రగిలిపోతాడు. ఆ రాత్రి పాండవుల శిబిరంలో నిద్రిస్తున్న ఉప పాండవులను, అనగా పాండవుల యొక్క ఐదుగురి కుమారులను పాండవులని భ్రమపడి చంపేస్తాడు. అర్జునుడిపైకి అశ్వత్థామ ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. చివరికి కృష్ణుడు అశ్వత్థామను శపించి అతని నుదుటిపై ఉన్న మణిని తీసేసుకుంటాడు. యుద్ధం ముగిశాక పాండవులు హస్తినాపురానికి వెళ్తారు. ధర్మరాజు పట్టాభిషేకం జరుగుతుంది. మనకు ఈ కురుక్షేత్ర యుద్ధం వల్ల ఈ యుద్ధం ఇచ్చే సందేశం ఏమిటంటే, యతో ధర్మస్తతో జయః, అంటే ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు పద్దెనిమిది భాగాలుగా చేసినందులకు నాకు చాలా తృప్తిగా ఉంది. మీ అందరూ నన్ను ప్రోత్సహించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతాభినందనలు. త్వరలో రామాయణం గురించి కూడా వీడియోలు చేస్తాను. నన్ను ఆశీర్వదించండి, ప్రోత్సహించండి. సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.